Prabhas కథానాయకుడిగా Maruthi దర్శకత్వంలో `Raja Saheb` తెరకెక్కుతోన్న సంగతి తెలిసిందే. ఇప్పటి వరకు నత్త నడకన సాగిన షూటింగ్ ఇప్పుడు పరుగులు పెడుతోంది. చక్కాచకా షూటింగ్ పూర్తి చేసే పనిలో పడ్డారు. జూలై తొలి వారంలో కొత్త షెడ్యూల్ మొదలవుతుంది. అందులో Prabhas కూడా పాల్గొంటాడు. అది పూర్తయితే చిత్రీకరణ దాదాపు పూర్తయినట్లే. అటుపై పాటల చిత్రీకరణ మొదలవుతుంది. ఈ సినిమాలో ఓ స్పెషల్ Item Song కూడా ఉంది. Prabhas మాస్ ఇమేజ్కు తగ్గట్టుగా ఆ పాటను డిజైన్ చేస్తున్నారు. తొలుత ఈ పాట కోసం థమన్ ఓ బాలీవుడ్ సినిమా గీతాన్ని రీమిక్స్ చేయాలని భావించాడు. కానీ తర్వాత ఆలోచన విరమించుకుని ఓ ఫ్రెష్ సాంగ్ తోనే రావాలని నిర్ణయించుకున్నాడు. ఈ క్రమంలోనే ఆ పాటలో ఐటెం భాగమా లేడీ సూపర్ స్టార్ Nayanthara అయితే బాగుంటుందనుకున్నారు. ఆమెను ఆప్రోచ్ అయినట్లు వార్తలొచ్చాయి. అయితే నయన్ ఆ పాటలో నటించడానికి అంగీకరించలేదని తేలింది. ఆ తర్వాత మళ్లీ Item Song చర్చ రాలేదు. Prabhas `ఫౌజీ` షూటింగ్లో బిజీగా ఉండం, Raja Saheb హెల్డ్లో పడటంతో ఎలాంటి చర్చ రాలేదు. తాజాగా షూట్ ప్రారంభమైన నేపథ్యంలో మళ్లీ ఐటం పాటలో హీరోయిన్ ఎవరు అన్నది ఆసక్తికరంగా మారింది. ఇండస్ట్రీలో మళ్లీ వాడి వేడి చర్చ జరుగుతుంది. ఈ నేపథ్యంలో Maruthi ఏకంగా బాలీవుడ్ హీరోయిన్ Kareena Kapoor కోసమే ప్రయత్నాలు చేస్తున్నట్లు తెలిసింది. ఇప్పటికే ఓ ఏజెన్సీ ద్వారా ప్రయత్నాలు మొదలు పెట్టినట్లు సమాచారం. మరి ఈ ఆఫర్ విషయంలో కరీనా ఎలా స్పందిస్తుందో చూడాలి. Kareena Kapoor బాలీవుడ్లో పెద్ద హీరోయిన్. తనకంటూ ఓ ఇమేజ్ ఉంది. లేడీ ఓరియంటెడ్ చిత్రాలు చేస్తోంది. ఈ నేపథ్యంలో కరీనా ఐటం పాటలకు ఒప్పుకుంటుందా లేదా అన్నది చూడాలి.